హాయ్ అండి, ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మేమైతే అనకాపల్లి నూకాల తల్లి పండగ చేయడానికి అయితే వెళ్ళిపోయాము. ముందుగా ఇంటి దగ్గర నుండి కొంచెం అన్నం, పప్పు, దేవుడికి సంబంధించిన నైవేద్యం అంతా ఉపారం కింద పెట్టేశాము. ఉపారం పెట్టేసి ఇంకా అమ్మవారికి తెచ్చిన పళ్ళు, కాయలు, చీర, సారే ఇంకా అన్ని పట్టుకెళ్ళి దేవుడికి అయితే సమర్పించాము. దర్శనానికి అయితే వెళ్ళేసరికల్లా రష్ అయితే చాలా ఎక్కువైపోయింది. మేము పండగతో వెళ్ళాం కదా, సో పండగ ఊరేగింపు అయితే ఇంకా మామూలుగా హడావిడి అయితే లేదు. ఇంకా అక్కడి నుండి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఇలా బయటన షెడ్లోనైతే అమ్మవారికి ఇలా ప్రతిరూపాలు అయితే పెట్టారు. నిజంగా ఈ సెట్ అయితే చాలా బాగుంది. ఇంకా అవన్నీ తిరిగి వచ్చేసరికల్లా మా వాళ్ళు మొత్తం ఇంట్లో ఉన్న కుక్ అందరూ స్పెషల్ అందరూ కలిపి ఇలా మొత్తం వెజ్ నాన్ వెజ్ అన్ని రకాల వంటలు అయితే చేసేసారండి. ఇంకా తినేసి తిరిగేదాకా ఇంకా తిరుగుతూనే ఉంటున్నాము. ముందు పిల్లలకి పెట్టేసాము, ఆ తర్వాత పెద్దోళ్ళు కూడా కూర్చొని తినేసాము. నాన్ వెజ్ కదా, ఫుల్గా ఎంజాయ్ చేసామైతే. ఇంకా గారెలు, బిర్యానీ, చికెను, మటను ఇంకొకటి కాదు చాలా ఉంది. వెజ్ వాళ్ళకి కూడా చేసాము. ఇంకా తినేసరికల్లా ఈవినింగ్ అయితే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇలా గట్టాలతోటి అమ్మవారికి అయితే సారీ అయితే వచ్చిందండి. సో వీటిని అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి.